ప్రభునామ స్తోత్రములండి. మీ అందరికీ నా వందనాలు. అందరూ బాగున్నారండి? ఈనాటి వాక్య ధ్యానంలోనికి వెళదామండి. వాక్య ధ్యానం చేసే ముందు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, మీ పాదమునకు వందనం స్తోత్రం నాయన. గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడు నాయన, నాయన మీరు మాతో మాట్లాడుచు మమ్మల్ని బలపరుస్తున్నందుకు వందనాలు. వాక్యం ద్వారా మాతో మాట్లాడండి నాయన, మమ్మల్ని బలపరిచి వాడుకొనమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం మా తండ్రి, ఆమేన్. నిర్గమకాండము 15వ అధ్యాయాన్ని ధ్యానించుకుందామండి. మొదటి వచనం నుంచి 5 వచనాలు ధ్యానించుకుందాము. అప్పుడు మోషేయు ఇశ్రాయేలును యెహోవాను గూర్చి ఈ కీర్తన పాడిరి. యెహోవాను గూర్చి గానం చేసెదను, ఆయన మిగులు అతిశయించి జయించెను. గుర్రమును దాని రౌతును ఆయన సముద్రములో పడద్రోసెను. చూడండి, ఈ వాక్య భాగం మనం చూసినట్లయితే మరి ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి ప్రయాణమై వచ్చినప్పుడు ఎర్ర సముద్రం వారికి ఎదురొచ్చినప్పుడు దేవుడు అక్కడ అద్భుత కార్యము, ఆశ్చర్యకార్యం చేసినట్లుగా లేఖనం మనకు తెలియపరుస్తుంది. ఎర్ర సముద్రాన్ని 2 పాయలుగా చేసి నేలను మరి ఆరిపోనట్లు చేసి వాటిని సముద్రం మధ్యములో నుంచి వారిని నడిపించి అవతల ఒడ్డుకు చేర్చినట్లుగా మనము వాక్యములో చూస్తాం. అంత గొప్ప దేవుని ఆశ్చర్యకార్యాలను ఇశ్రాయేలీలు ఏం చేస్తున్నారంటే వర్ణిస్తూ ఉన్నారు, దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ప్రకటన గ్రంథం 15:3లో మనం చూసినప్పుడు వారు, ప్రభువా దేవా సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగములకు రాజు, నీ మార్గములు న్యాయములను సత్యమునులై ఉన్నవి. చూడండి, కీర్తనల గ్రంథంలో రాయబడినట్లుగా ఘనమైన క్రియలు చేసిన దేవుడు మన దేవుడని ఇక్కడ మనము చూస్తున్నాం. అంతేకాదండి, ఆశ్చర్యమైన కార్యాలు చేశారు. ఎప్పుడు అని మనం చూస్తే ఎప్పటికీ యుగ యుగాలకు రాజుగా ఉన్న ఆయన నీ మార్గాలను న్యాయమును సత్యముగానే ఉన్నవని ఇక్కడ చూస్తాం. దేవుని యొక్క మార్గాలు ఎప్పుడు కూడా సత్యమైనవి, మరి న్యాయమైనవి. కనుకనే ఆయన ఆశ్చర్యకార్యాలు అనేకము చేస్తూ ఉన్నారని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. రెండవ వచనంలో, యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణయు ఆయను, ఆయన నా దేవుడు, ఆయనను వర్ణించెదను, ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను స్తుతించెదను. చూడండి, ఇక్కడ మనం చూస్తే ఇశ్రాయేలీలు ఎర్ర సముద్రము దాటిన తర్వాత వారు ఆనందముతో యెహోవాకు గానము చేసి కీర్తనలు పాడినట్లుగా వాక్య భాగం మనకు తెలియపరుస్తుంది. ఎలాగా అంటే బలమైన ఫరో యొక్క రథాలను రౌతులను ఏం చేశాడంటే అండి దేవుడు ఎర్ర సముద్రంలో పడద్రోసినట్లుగా చూస్తున్నా. ఆయన చేసిన ప్రతి కార్యాన్ని బట్టి ఇశ్రాయేలీయులు దేవుని స్తుతిస్తూ యెహోవాయే నా బలము, నా గానము, ఆయన నాకు రక్షణ అని దేవుడే మాట్లాడుచున్నట్లు ఇక్కడ మనము చూడగలము. నా దేవుడు ఆయనను వర్ణించెదను అని మనం చూడవచ్చు. ఇంకా మనం చూస్తే ఆయన నా పితరుల దేవుడు, ఆయన మహిమను స్తుతించెదనని ఇశ్రాయేలీయులు దేవుని ఘనపరిచినట్లుగా, దేవుని స్తుతించినట్లుగా వాక్య భాగములో మనము చూస్తున్నాం. మూడవ వచనం, యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు. ఎవరంటే అండి ఆయన యుద్ధశూరుడు. అందుకనే మరి యుద్ధం చేసేటప్పుడు దావీదు ఏమంటాడంటే యుద్ధము యెహోవాదే అంటాడు. కాబట్టి ఎటువంటి యుద్ధము చేయాలో దేవునికి తెలుసు. కాబట్టి మనం కాదు కానీ దేవుడే మన పక్షాన్నే యుద్ధము చేసేవాడని మనము నేర్చుకుంటున్నాం. దేవుడంటే భయభక్తులు లేని అహంకారులను పడగొట్టేందుకు, న్యాయము సత్యము నిలబడేందుకు దేవుడు ఎల్లప్పుడూ పోరాడుతాడని, ఇక్కడ మన పక్షాన పోరాడుతాడని ఇక్కడ రాయబడ్డ మనం. అందుకని యెహోవా యుద్ధశూరుడు, యెహోవా అని ఆయనకు పేరు అని ఇక్కడ ఇశ్రాయేలీయులు దేవుని స్తుతిస్తూ ఉన్నారు. ఆయన 4వ వచనం 5వ వచనం, ఆయన ఫరో రథములను అతని సేనను సముద్రములో పడదోసెను, అతని అధిపతులలో జ్యేష్ఠులు ఎర్ర సముద్రంలో మునిగిపోయిరి. 5 అగాధ జలములు వారిని కప్పెను, వారు రాతి వలె అడుగంటిపోయిరి. 6వ వచనం, యెహోవా నీ దక్షిణహస్తం బలముంది అతిశయించును, యెహోవా నీ దక్షిణహస్తం శత్రువుని చితకగొట్టును. చూడండి, ఇక్కడ మనం చూసినప్పుడు దేవుని దక్షిణహస్తమే మనకు బలమిస్తుంది. దేవుని దక్షిణహస్తం ద్వారానే మనం రక్షింపబడతామని, దేవుని దక్షిణహస్తమే ఏం చేస్తుందంటే అండి శత్రువులను చితకబాదుతుందని ఇక్కడ మరి ఈ యొక్క వాక్యం ద్వారా మనము నేర్చుకుంటున్నాం. 7, 8, 9, 10 వచనాలు మనం చూస్తే, నీ మీదకి లేచి వారిని నీ మహిమాతిశయము వలన అణిచివేయుదువు, నీ కోపాగ్నిని రగులు చేయుదువు, అది వారిని చెత్త వలె దహించును. నీ రాశికారంధ్రముల ఊపిరి వలన నీళ్లు రాశిగా కూర్చబడెను, ప్రవాహముల కుప్పగా నిలిచెను, అగాధ జలములు సముద్రం మధ్య గడ్డకట్టెను. తరిమెదను కలుసుకునేదను, దోపుడు సొమ్ము పంచుకునేదను, వాటి వలన నా ఆశ తీర్చుకునేదను, నా కత్తి దూసెదను, నా చెయ్యి వారిని నాశనం చేయనని శత్రువు అనుకొనెను. నీవు నీ గాలిని విసరజేసితివి, సముద్రం వారిని కప్పెను, వారు మహాగాధమైన నేలలో సీసము వలె మునిగిరి. చూసారు, అక్కడ జరిగిన సంఘటనలన్నీ కూడా చక్కగా వివరిస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నారని ఇక్కడ మనము వాక్య భాగం ద్వారా మనము చూస్తున్నాం. నిర్గమకాండం 14:21లో మనం చూస్తే, మోషే సముద్రం వైపు తన చెయ్యి చాపగా యెహోవా రాత్రంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను. చూడండి, దేవుడు గొప్పవాడు, ఆయన ఏదైనా చేయగల సమర్థుడు. కాబట్టి ఇశ్రాయేలీయులను కాపాడటం కొరకు మోషేను వాడుకుని ఆ రాత్రంతా తూర్పు గాలి చేత మరి సముద్రమును తొలగించినట్లుగా లేఖనం మనకి తెలియదు. ఆరిన నేలలో ఇశ్రాయేలీయులు ఆ యొక్క సముద్రాన్ని దాటిపోయినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. ఇదే విషయాన్ని అపోస్తల కార్యం 7:36లో కూడా మనము చూడవచ్చు. ఇతడు ఐగుప్తులోను ఎర్ర సముద్రములోను 40 ఏండ్లు అరణ్యములోను మహత్కార్యములను సూచక్రియలను చేసి వారిని తోడుకొని వచ్చెను. ఇక్కడ మోషే దేవుని పక్షాన ఉండి అనేక కార్యములు చేసినట్లుగా దేవుని వాక్యం మనకి వివరిస్తుంది. 11వ వచనంలో, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయవాడవు, నీ వంటి వాడెవడు? చూడండి, దేవుడి వంటి వారు ఎవరూ లేరని ఇక్కడ ఈ యొక్క భాగం, ఈ వాక్య భాగంలో మనం చూస్తున్నాం. దేవుడే సమస్తాన్ని చేయగలవాడుగా ఉన్నారని మనం తెలుసుకొనవచ్చును. నీ వంటి వాడెవడు అని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. నీ వంటి వాడు ఎవ్వరూ లేరని ఈ రోజుల్లో ఉన్నట్లే ఆ కాలంలో కూడా దేవుళ్ళు ప్రభువులు అనిపించుకునేవారు చాలామంది ఉండేవారు. కనుక వారందరికంటే తాను ఎంతో ఉన్నతుడని యెహోవా నిరూపించుకున్నాడు. అందుకనే ఈ రోజుల్లో అప్పటి ఈజిప్టు దేవతలను దేవుళ్ళను ఎవరు పూజించరు, మరి పురాతన బలులు అర్పించరు అని మనం చూడవచ్చు. ఇశ్రాయేలీలు నిజరక్షకుడు యేసు మరి యెహోవా దేవునే వారు ఆరాధించినట్లుగా, వారు దేవుని మీద ఆధారపడినట్లుగా ఉన్నట్లు మనం చూస్తారు. అందును బట్టే దేవుడు వారి పక్షాన్ని యుద్ధము చేసి ఆ యొక్క యుద్ధములో వారికి విజయం ఇచ్చినట్లుగా చూస్తున్నాం. వారు ఎర్ర సముద్రాన్ని దాటారు. తర్వాత అనేక పరిస్థితులను దాటుకుంటూ వెళ్ళారు. తర్వాత 40 సంవత్సరాలు వారు ఏం చేశారంటే అరణ్యంలో నివసించినట్లుగా చూస్తున్నాం. చివరికి వారిని మరి పాలు తేనెలు ప్రవహించే దేశానికి దేవుడిని నడిపించారు. ఆయన ఎవరు అని మనం చూస్తే ఏల్పులలో ఆయన వంటి వారు ఎవరు లేరు. ఆయన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధతను బట్టి మహనీయుడిగా కనబడుతూ ఉన్నారు. కాబట్టి మనం ఆయనను ఏం చేయాలి అంటే ప్రతి దినము, ప్రతి నిమిషము, ప్రతి క్షణము స్తుతి కీర్తనలతో ఆయన మనము ఆరాధించాలని.
లేఖనం మనకి హెచ్చరిక చేస్తుంది. 12, 13, 14, 15 వచనాలు మనం చూస్తే, నీ దక్షిణహస్తమును చాపితివి, భూమి వారిని మృంగివేసెను. నీవు విమోచించి నీ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధ ఆలయమునకు నడిపించితివి. ఎవరు బలం అవసరమండి ఇక్కడ? దేవుని బలం అవసరమని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. దేవుడు భక్తిహీనులను ఒకవైపు శిక్షిస్తూనే మరోవైపు తనపై నమ్మకం కలిగి తనను సేవించే వారి పట్ల తన ప్రేమను కనుపరుస్తూ ఉన్నారని ఇక్కడ మనం లేఖనం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. ఇంకా చూస్తే పవిత్ర నివాస స్థలానికి మనము మరి అంటే ఆనాడు ఐగుప్తీయులు యెరూషలేముకు నడిపించబడినట్లుగా చూస్తున్నాం. ఈ దినాల్లో ఉన్న మనమందరము కూడా మరి పవిత్రమైన స్థలం, నివాస స్థలము మన కొరకు ఆయన సిద్ధపరుస్తున్నాడు. ఆ యొక్క పరలోకములో నివాసముల కొరకు మనం ఈ లోకంలో సిద్ధపడాలని ఇక్కడ దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. 14వ వచనం, జనములు విని దిగులు పడును, ఫిలిష్తీయ నివాసులకు ఆవేదన కలుగును. చూడండి, జనాలకి ఏమవుతుందంటండి? దిగులు కలుగుతుందంటండి. ఫిలిష్తీయ నివాసులు, అన్యులు వీరు వేదన కలుగునని రాయబడటం చూస్తున్నాం. 15వ వచనం, ఎదోము నాయకులు కలవరపడుదురు, మోయాబు బలిష్ఠులకు వణుకు పుట్టును, కనాను నివాసులందరూ దిగులొంది కరిగిపోవుదురు, భయము అధిక భయము వారికి కలుగును. యెహోవా నీ ప్రజలు అద్దరికి చేరు వరకు, నువ్వు సంపాదించిన ఈ ప్రజలు అద్దరికి చేరు వరకు నీ బాహుబలము చేత పగవారు రాతి వలె కదలకుందరు. 17వ వచనం, నీవు నీ ప్రజను తోడుకొని వచ్చేదవు. యెహోవా నీ స్వాస్థ్యమైన కొండ మీద నా ప్రభువా నీవు నివసించుటకు నిర్మించుకొనిన చోటును నీ చేతులకు స్థాపించిన పరిశుద్ధ ఆలయమందు వారిని నిలవబెట్టెదవు. యెహోవా నిరంతరము ఏలువాడు. ప్రభు ఎలాంటి వారు అని మనం చూస్తే ఆయన నిరంతరము కూడా ఏలుచుండేవాడుగా మనకు కనబడుతున్నారు. ప్రకటన గ్రంథం 11:15లో మనం చూస్తే, ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకముల గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు ఈ లోక రాజ్యము మన ప్రభువు రాజ్యము, ఆయన క్రీస్తు రాజ్యము, ఆయన యుగయుగముల వరకు ఏలును. చూడండి, పరలోకములో శబ్దాలు జరిగినట్లుగా, గొప్ప శబ్దం పుట్టినట్లుగా, ఆ శబ్దము లోక రాజ్యములన్నీ కూడా మరి మన ప్రభు రాజ్యముగా ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రాజ్యము అయినట్లుగా ఆయన యుగ యుగములు ఏలును అని ఇక్కడ మనము లేఖనం ద్వారా తెలుసుకుంటూ ఉన్నాం. ఇంకా యెహోవా దేవుడు విశ్వమంతటిని కూడా ఏకసత్రాధిపత్యంగా ఆయన ఏలుచున్న సార్వభౌముడుగా మనకి కనబడుతూ ఉన్నారు. ఆయన గొప్ప దేవుడు. మరి లోకములో ఉన్నవి ఏవి కూడా ఆయన ముందు నిలవలేవని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. 19, 20 వచనాల్లో ఫరో గుర్రములు, అతని రథములు, అతని రౌతులను సముద్రంలో దిగగా యెహోవా వారి మీదకి సముద్ర జలములను మళ్ళించెను. అయితే ఇశ్రాయేలీయులు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిరి. చూడండి, ఇశ్రాయేలీయులు సముద్రం మధ్యలో ఆరిన నేల మీద నడిచారు. కానీ ఫరో సైన్యము, అతని రథములు, రౌతులు ఏమైపోయినాయి అంటే అండి, సముద్రంలో దిగిపోయినట్లుగా, జలములలో మరి వారు మునిగిపోయినట్లుగా లేఖనం మనకి తెలియపరుస్తూ ఉంది. ఇంకా 20, 21 వచనాలు మనం చూస్తే, మరియు అహరోనుకు సహోదరియు ప్రవక్తయునగు మిర్యాము తంబురను చేత పట్టుకొనెను. స్త్రీలందరూ తంబురతోనూ నాట్యముతోనూ ఆమె వెంబడి వెళ్ళగా, 21వ వచనం, మిర్యాము వారితో కలిసి ఇట్లు పల్లవి ఎత్తి పాడెను. యెహోవాను గానము చేయుడి, ఆయన మిగులు అతిశయించి జయించెను. గుర్రమును దాని రౌతును సముద్రములో పడద్రోసెను. ఇక్కడ మనం చూస్తే దేవుని మూలముగా పలికే స్త్రీలలో మొట్టమొదటిగా కనిపించేది ఈ మిరియాముగా మనం చూడవచ్చు. ఈ మిర్యాము ఏం చేస్తుందండి? సముద్రం దాటిన తర్వాత తంబూరు చేత పట్టుకుని దేవుణ్ణి మరి స్తుతిస్తున్నట్టుగా స్త్రీలందరూ కూడా తంబూరులతోనూ నాట్యములతోనూ మరి ఆమెని వెంబడించినట్లుగా లేఖనం తెలియపరుస్తుంది. మొట్టమొదటి స్త్రీగా ఈమె దేవుని స్తుతించటం అనేది మనం దేవుని మూలముగా పలికే మరి మాటలు. నేటి దినాన్ని ఎంతోమంది సేవకురాండ్రు పరిచర్య చేస్తూ ఉన్నారు. మరి పాత నిబంధనలో కూడా ఎంతోమంది స్త్రీలను దేవుడు ప్రవక్త్రీలుగా వాడుకున్నారు. వారందరిలో మొట్టమొదటి స్త్రీగా మనకి ఇక్కడ మిర్యాము కనబడుతూ ఉంది. నిజంగా దేవుని స్తుతించి ఆరాధించటంలో గొప్ప ఉద్యమాన్ని తీసుకొచ్చినట్లుగా ఈ మిరియామును మనం చూడవచ్చు. ఆదికాండము 27లో మనం చూస్తే, కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించము, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయను, నువ్వు బ్రతుకుదువు. నీవు ఆమెను అతనికి అప్పగించిన యెడల నీవును నీ వారందరూ నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకొనుమని స్వప్నమందు అతనితో చెప్పెను. చూడండి, ఇక్కడ రాయబడినట్లుగా ఆది నుండి కూడా స్త్రీని దేవుడు ఎంతో గొప్పగా ఆదుకున్నట్లుగా మనం చూస్తున్నాం. నేటి సమాజంలో చూస్తే అవ్వ పాపం చేసింది కనుకే స్త్రీలు అణిగిమణిగి ఉండాలి అని అనేక విషయాలు దేవుని విషయాల్లో ముందుకు మరి రావటానికి, ముందుకు వెళ్ళటానికి ఒప్పుకోకుండా స్త్రీలను వెనక్కి నెట్టినట్టుగా చూసాం. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు స్త్రీలను ఎక్కడా నిర్లక్ష్యం చేసినట్లు కనపడలేదు. అందుకే ఈమె స్త్రీలందరిలో కూడా మరి ప్రవక్త్రిగా, మొట్టమొదటి ప్రవక్త్రిగా కనబడుతుంది. దేవుణ్ణి స్తుతించిన ఆమెగా ఈమె కనబడుతున్నట్లుగా మిర్యామును గురించి వ్రాయబడటం మనం చూస్తున్నాం. 21, 22 వచనాల్లో మిర్యాము వారితో కలిసి ఇట్లు పల్లవి ఎత్తిపాడెను, యెహోవాను గానం చేయుడి, ఆయన మిగులు అతిశయించి జయించెను, గుర్రమును దాని రౌతును సముద్రములో ఆయన పడద్రోసెను. 22 వచనం, మోషే ఎర్ర సముద్రము నుండి జనులను సాగచేయగా వారు షూరు అరణ్యములోనికి వెళ్ళి దానిలో 3 దినములు నడిచిరి. అచ్చట వారికి నీళ్లు దొరకలేదు. అంతలో వారు మారాకు చేరిరి. ఇక్కడ వాక్య భాగంలో మనం చూసినట్లయితే మారా దగ్గర ఒక ఊట ఉందని అర్థమవుతుంది. ఇంకా మనం చూస్తే హిబ్రూ భాషలో మారా అంటే ఏంటంటే చేదు అని. ఎర్ర సముద్రం దగ్గర దేవుని మహాశక్తి ప్రేమ వెల్లడైన తర్వాత ఇశ్రాయేలు ప్రజలకు తటస్థించిన మొదటి పరీక్షగా ఇది మనకి కనబడుతూ ఉంది. మోషే ద్వారా దేవుడే వారిని మారా దగ్గరకు తీసుకొని వచ్చినట్లుగా ఇక్కడ లేఖనము మనకి తెలియపరుస్తుంది. మారా అనగా చేదు కాబట్టి వారి జీవితంలో పరీక్షలన్నీ కూడా చేదుగానే ఉంటాయి. కానీ ఆ పరీక్షలు జయించిన తర్వాత ఎంతో సంతోషము, ఉత్సాహము కలుగుతుందని దేవుని వాక్యం మనకి తెలియపరుస్తుంది. కీర్తనల గ్రంథము 77:20 వచనములో మోషే అహరోనుల చేత నీ ప్రజలను మందవలే నడిపించింది. చూడండి, వారి సమస్యలు ఎలాంటివైనా సరే దేవుడు ఎలా నడిపించాడంటే అండి, మందవలే అంటే ఒక గొర్రెల కాపరి ఒకడే ఉండి మరి అనేక గొర్రెలను నడిపించినట్లుగా దేవుడే ఇశ్రాయేలీల పక్షాన ఉండి ఇశ్రాయేలీలు నడిపించినట్లు చూస్తున్నాం. ఇక్కడ పరీక్షలో ఇశ్రాయేలీలు మరి దేవుని వైపు తిరగటం అనేది జరిగినట్లుగా మనము చూడవచ్చు. 23, 24 వచనాల్లో మారా నీళ్లు చేదైనవి కనుక వారు ఆ నీళ్లు త్రాగలేకపోయారు, అందువలన దానికి మారా అని పేరు కలిగెను. 24 ప్రజలు మేమేమి త్రాగుదామని మోషే మీద చనగగా. 25 వచనం అతడు యెహోవాకు మొరపెట్టెను, అంతటా యెహోవా అతనికి ఒక చెట్టును చూపెను. అది ఆ నీళ్ళలో వేసిన తర్వాత నీళ్లు మధురములాయెను. అక్కడ ఆయన వారికి కట్టడను విధిని నిర్ణయించి అక్కడ వారిని పరీక్షించెను. చూడండి, దేవుడు పరీక్షించినప్పుడు దేవుని వైపు తిరిగి మొరపెట్టడం అనేది గొప్ప లక్షణంగా మనం చూస్తూ ఉన్నాం. అయితే మరి ఎప్పుడైతే మోషే మీద ఇశ్రాయేలు చనిగారో అప్పుడు దేవుని వైపు మోషే తిరిగి దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు యొక్క మొరను ఆలకించినట్లుగా మనము చూడవచ్చు. ప్రతి పరీక్ష కూడా మనం దేవుని వైపు తిరగటానికి సహాయం చేస్తున్నాయని మనం గమనించాలి. మనం దేవునికి దగ్గరగా ఉండాలంటే మనకి ఏం కావాలంటే అండి, పరీక్షలు కావాలన్నమాట. పరీక్షలు కలిగితేనే కదా ఒక స్టూడెంట్ పరీక్షలు ఉంటేనే ఆ బిడ్డ శ్రద్ధగా చదవటం అనేది, ఆసక్తిగా చదవటం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి వ్యక్తి జీవితంలో పరీక్షలు వచ్చినప్పుడు దేవునిపై ఆనుకుంటామని ఇక్కడ వాక్యం మనకి తెలియపరుస్తుంది. ఆ నీటిని మధురముగా మార్చిన చెట్టు మ్రాను ఎవరు అని మనం చూస్తే ప్రభు అయిన యేసు క్రీస్తు వారిగా మనకు కనబడుతున్నారు. ఆయన మరణించిన శిలువ మ్రానును గురించి విశ్వాసులకు జ్ఞాపకం చేస్తూ ఉండటం అనేది ఇక్కడ మనము చూస్తున్నాం. క్రీస్తు శిలువ విశ్వాసి జీవితంలోని కష్టాలు, వడగండ్లలోని చేదును తొలగించి వాటిని సంతృప్తి ఇచ్చే అనుభవాలుగా మార్చగలరని ఇక్కడ లేఖనం మనకు తెలియపరుస్తుంది. ప్రభువైన యేసు క్రీస్తు వారే మనకు మరి సాదృశ్యంగా మనకు కనబడుతున్నారు. ఆయన శిలువ మ్రానే మనకు రక్షణ ఇచ్చేదిగా కనబడుతుంది. గలతీలకు రాసిన పత్రిక 3:13లో ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రాహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపం నుండి విమోచించాడు. చూసారా, ఇక్కడ రాయబడినట్లుగా ధర్మశాస్త్రము నుండి ఆ యొక్క శాపము నుంచి మనం విడుదల పొందటానికి ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు వారు మనకి కనబడుతున్నారు. 26, 27 వచనాలు మనం చూస్తే, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటిని అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తులకు కలుగజేసిన రోగములలో ఏదియో మీకు రానియ్యను, నిన్ను స్వస్థపరిచే యెహోవా నేనే అనెను. ఇక్కడ చూడండి, వాక్యం మనం చూస్తే దేవుని యొక్క ఆజ్ఞలు పాటిస్తే ఇది ఒక షరతు మీద ఆధారపడిన వాగ్దానంగా మనం చూస్తున్నాం. కొన్ని వాగ్దానాలు షరతులు లేనివి, కొన్ని వాగ్దానాలు షరతులు గలవిగా మనము చూడవచ్చు. షరతు పెట్టకుండా దేవుడు ఏదైనా మాట ఇస్తే దాని అర్థం ఏమంటే, మనుషులు ఏం చేసినా ఎలా ఉన్నా దేవుడు మాత్రం తన మాట నిలబెట్టుకుంటాడు అని ఇక్కడ మనము లేఖనం ద్వారా తెలుసుకుంటున్నాం. ఇక్కడ వాగ్దానము ఇలాంటిది కాదని ఇక్కడ మనం చూడవచ్చు. ఆయన యొక్క పరీక్షలో ఆ యొక్క ప్రజలు దేవునిపై ఆధారపడాలని ఆయన కోరుతూ ఉన్నారు. 27 వచనం తర్వాత వారు ఎలీమునకు వచ్చిరి. అక్కడ 12 నీటి బుగ్గలును 70 ఈత చెట్లను ఉండెను. వారు అక్కడనే ఆ నీళ్ళ యొద్ద దిగిరి. చూడండి, ఇశ్రాయేలీలు ఎలీమునకు వచ్చిన తర్వాత దేవుడు మరియు కష్టాల తర్వాత విశ్రాంతినిస్తాడని ఇక్కడ మనం చూస్తున్నాం. మన కష్టాలు, మన పరీక్షలు అన్నీ దాటిన తర్వాత ఎంతో నెమ్మది కలుగుతుంది.
ఎంతో అనుభవం కలుగుతుంది. దాని ద్వారా మనం ఎంతో సంతోషిస్తాము, మనం సేద తీర్చుతామని ఇక్కడ లేఖనం తెలియపరుస్తుంది. ఇశ్రాయేలీలు ప్రజలు ఈజిప్టు నుంచి కానానుకు చేసిన ప్రయాణంలో మన కోసం ఎన్నెన్నో హెచ్చరికలు, గుణపాఠాలు ఉన్నాయని మనం నేర్చుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక 15 అధ్యాయం 4 వచనంలో చూస్తే, ఏలయనగా ఓర్పు వలనను లేఖనము వలనను ఆదరణ వలనను మనకు నిరీక్షణ కలుగుటకే పూర్వమందు వ్రాయబడినవన్నీ మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి ఉన్నవి. నిజంగా ఈ పరీక్షలన్నీ కూడా పూర్వమందే రాయబడినవని మనకు తెలియపరుస్తూ ఉన్నది లేఖనము. కాబట్టి మనకు ఇప్పుడు ఏమవుతాము అంటే శ్రమలు పరీక్షలన్నిటినీ దాటిన తర్వాత మనకు ఆదరణ కలుగుతుందని, ఆదరణ ఇంకా నిరీక్షణకు ఆధారమవుతుందని మనం చూడవచ్చు. మనం ఈ లోకములో మరి మనముండి ప్రభువుని ఆరాధిస్తూ, ప్రభువుని స్తుతిస్తూ దేవుని వైపే మనం చూసినప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు విమోచన దొరికినట్టుగా మనకు విమోచన దొరుకుతుంది. అలాగే మనకు కలిగిన ప్రతి పరీక్షలోనూ మనం గుణపాఠాలు నేర్చుకోవాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఇశ్రాయేలీలు ప్రజలు విమోచనం దొరికిన తర్వాత మరి చక్కగా దేవుణ్ణి పాటల ద్వారా మహిమపరిచినట్లుగా మనము వాక్య భాగంలో చూస్తున్నాం. మారా వద్ద ఉన్న మరి చేదు అనుభవాన్ని వారు దేవుడు వారికి మార్చినప్పుడు, మధురముగా మార్చబడినప్పుడు వారు త్రాగినట్లుగా వారు దేవుని మహిమపరిచి దేవుని యొక్క వైపు తిరుగుచు దేవునిపై నమ్మకం ఉంచి తన భావాల గురించి దేవునితో మాట్లాడినట్లు కష్టమైన పరిస్థితుల్లో కూడా మనము ఓదార్పును, శాంతిని పొందగలం. ప్రజల్లో కష్టాల్లో ఉన్నప్పుడు మోషే యెహోవా దేవుని యొక్క సహాయం కోసం అడిగినట్లుగా చూస్తున్నాం. మనం కూడా ప్రతి ఒక్కరికి మరి అవసరమైన వాటిని దేవుడు ఇస్తాడు కనుక మోషే వలె మనము ప్రత్యేకమైన వారముగా ప్రత్యేకమైన దేవుని చూడాలని ఇక్కడ మనం చూస్తున్నాం. మోషేకు దేవుడు ప్రత్యేకమైన చెట్టును చూపించారు. అలాగే నేటి దినాల్లో జీవిస్తున్న మనకు కూడా ప్రత్యేకమైన దేవుని యొక్క సన్నిధి మనకి తోడుగా ఉన్నది. మనమందరము ప్రభువుపై ఆధారపడి దేవుని స్తుతించి దేవుని మహిమపరచాలని, దేవుని కష్టము ఉన్నప్పుడు మనము దేన్ని కూడా వదులుకోకూడదని, మరి చేదు నీళ్లు త్రాగాల్సి రావచ్చు, కష్టంగా ఉన్నప్పుడు మనము వదులుకోకూడదు. ఆ చేదు నీళ్లను దేవుడు మధురంగా మార్చి మన జీవితాలను ఉజ్జీవింపజేస్తాడని ఆయన వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఆయన వైపే తిరుగుతూ ఆయన కొరకు మనము ఈ లోకంలో జీవిస్తూ ఆయన స్తుతిస్తూ మహిమపరుస్తూ ఆయన రాకడ కొరకు మనం సిద్ధపడి ఆయన్ను ఎదుర్కొనే వారముగా ఉండాలని దేవుడు కోరుచున్నాడు కనుక అటువంటి కృప దేవుడు మనకి దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు నాయన. ఇశ్రాయేలీలకు నాయన ప్రభ అనేక పరీక్షల్లో ప్రభ మీరు తోడుగా ఉన్నారు. ఆ పరీక్షలన్నిటి నుంచి దాటించారు ప్రభ. దాటిన తర్వాత వారు ఆనందము సంతోషము కలిగి నాయన ప్రభ కీర్తనలు పాడుచు మిమ్మల్ని స్తుతించారు. అటువంటి జీవితము మాకందరికీ దయచేయండి నాయన. మిమ్మల్ని ఏ యొక్క పరిస్థితుల్లోనైనా మిమ్మల్ని స్తుతించి ఆరాధించి మీ నామాన్ని మహింపరిచే వారముగా మేము జీవించినట్టు మీ సహాయం మాకు అనుగ్రహించమని మీకే వందనాలు చెల్లిస్తూ మా కొరకు రానున్న యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి. ఆమేన్. ఆమేన్.